ఏపీలో పదో తరగతి హాఫ్ ఇయర్లీ పరీక్షా పేపర్ యూట్యూబ్లో లీక్ అవ్వడం కలకలం రేపింది. సమ్మెటివ్ వన్ పరీక్షల గణిత ప్రశ్నాపత్రాలు సమాధానాలతో సహా ఆన్లైన్లో ప్రత్యక్షమవటంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదహారున జరగాల్సిన పరీక్షలను రద్దు చేశారు. ఆ తర్వాత ఆ ఎగ్జామ్ను ఈ నెల ఇరవయో తేదీన నిర్వహించారు. సాధారణంగా ఫార్మేటివ్, సమ్మేటివ్ వన్ అసెస్మెంట్ల పరీక్షా పేపర్లను మండల రిసోర్స్ సెంటర్లలో సీల్డ్ కవర్లలో భద్రపరుస్తారు. పరీక్ష జరిగే రోజు ఆ పేపర్లను ఎంఈఓ తీసుకొస్తారు. ఆయా పేపర్ల సీల్ను పాఠశాలలోని మిగతా టీచర్ల సమక్షంలోనే తెరవాల్సి ఉంటుంది. కానీ ఇంత పక్కాగా ఉండే భద్రతను ఛేదించి యూట్యూబ్లో పేపర్లు ప్రత్యక్షం కావడం సంచలనంగా మారింది. ప్రశ్నాపత్రాల లీకేజీ వ్యవహారాన్ని ఏపీ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఈ లీకేజీ వ్యవహారంపై అధికారులు విజయవాడ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. ఇక ఈ కేసులో కీలక నిందితుడైన రామచంద్రాపురానికి చెందిన తీపర్తి వీరవెంకట సుబ్బారావును పోలీసులు అరెస్టు చేశారు. ఎగ్జామ్కు ముందు రోజు మ్యాథ్స్ క్వశ్చన్ పేపర్ను సుబ్బారావు యూట్యూబ్లో స్ట్రీమింగ్ చేశాడని తెలిపారు. అతడు ఆ మండలంలోని జడ్పీ హైస్కూల్లో సోషల్ టీచర్గా పనిచేస్తున్నాడని గుర్తించారు. పరీక్ష జరిగే రెండు రోజుల ముందు సుబ్బారావు గణితం ప్రశ్నాపత్రం తీసుకొని అది ఓ విద్యార్థినికి ఇచ్చారు. ఆ బాలిక దానిని ఆమె టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయగా ఆ వెంటనే ప్రైవేటు యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్షమైంది. మరోవైపు పాఠశాలల్లో అంతర్గతంగా నిర్వహించే ఈ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో సిఫార్సులు చేసేందుకు ఒక కమిటీని కూడా ప్రభుత్వం నియమించింది. ఇప్పటి వరకు ఎంఈఓ స్కూల్ కాంప్లెక్సుల్లో ఉంచిన ప్రశ్నాపత్రాలను ఇకపై పోలీస్ స్టేషన్లకు తరలించాలని పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది.